Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజాని. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే ఈ vlog వచ్చేసి ఫ్రైడే నైట్ vlog అండి. ఫ్రైడే నైట్ వచ్చేసి నేను నార్మల్ రైస్తో చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను. సింపుల్గా చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ అన్నీ కట్ చేసుకొని ఉంచేసుకున్నానండి. చికెన్ కోసం, బిర్యానీ కోసం చికెన్ శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. నార్మల్ రైస్ కూడా నానబెట్టేసుకున్నాను. చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను అండి. ఆనియన్స్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. టమాటాని గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి రెండు అయితే పొడుగ్గా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా సింపుల్గా చికెన్ కర్రీ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. స్పైసీ తగ్గట్టు కారం, టేస్ట్ తగ్గట్టు ఉప్పు అయితే వేసుకోండి. నేనైతే రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. సింపుల్గా ఉంది కర్రీ కూడా, ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇలా కలుపుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ అయితే పోసుకోవాలండి.
తగినంత
ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చెక్క, లవంగం, యాలక్కాయలు అయితే వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ అయితే వేసుకోకండి. కొంచెం చెక్క, 2 లవంగాలు, 2 యాలక్కాయలు అయితే వేసుకున్నాను. మసాలా గింజలు ఎక్కువ ఫ్రై చేసుకోకూడదండి. ఎక్కువ ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ అనేది చేదుదనం వచ్చింది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత ఇందులోకి మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఈ చికెన్ ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ చికెన్ కర్రీ వచ్చేసి ఎక్కువ టైం లేదు అనుకుంటే ఇలా అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఇలా చేయాలనుకున్నా కానీ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశానండి. చికెన్ని ఆయిల్లో కలిసేలా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టేసి సిమ్లో ఉడికించుకోవాలి.
చికెన్ని.
చికెన్ నుంచి వాటర్ వచ్చి ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. చికెన్ అనేది బాగా ఉడికిపోయింది, టేస్ట్ కూడా వచ్చింది. ఇటు సైడ్ వచ్చేసి చికెన్ బిర్యానీ కోసం అయితే బాండి పెట్టేసుకున్నా అండి. స్టవ్ వెలిగించుకొని అది వేడైన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకున్నాను. నూనె వేడైన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న 2 టమాటాలు అయితే వేసుకోవాలండి. ఈ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టేస్ట్ తగ్గట్టు ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల టమాటాలు చాలా త్వరగా మగ్గిపోతాయి. ఉప్పు వేసుకొని టమాటాల్లో కలిసేలా కలుపుకోవాలండి. ఇలా టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
టమాటాలు ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి స్పైసెస్ అయితే వేసుకోవాలండి. స్పైసీ తగ్గట్టు కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల powder, 1 tablespoon chicken masala, 1 tablespoon garam masala వేసుకున్నా అండి. గరం మసాలా ప్లేస్లో బిర్యానీ మసాలా కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని కొత్తిమీర పుదీనా పొడుగ్గా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి అయితే చికెన్ అయితే వేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న హాఫ్ కిలో చికెన్ అయితే వేసుకుంటున్నాను. ఇలా చికెన్ వేసుకొని మసాలాలో కలిసేలా కలుపుకోవాలండి.
ఈ చికెన్
నేనైతే ఒక నిమ్మకాయ కూడా పిండుకున్నాను. ఇలా కలిసేలా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఇటు సైడ్ వచ్చేసి చికెన్ కర్రీ ఉడుకుతూ ఉంది చూడండి. వాటర్ ఎన్ని వచ్చాయో, నేనైతే వాటరే వేయలేదు. ఈ వాటర్తో చికెన్ అయితే ఉడికించుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, చికెన్ మసాలా అయితే వేసుకున్నా అండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకోవాలి. ఇటు సైడ్ వచ్చేసి చికెన్ ఉడుకుతుంది, అటు వచ్చేసి బిర్యానీ కూడా రెడీ చేసుకుంటానండి. నార్మల్ రైస్తో చేస్తున్నాను బిర్యానీ, చికెన్ బిర్యానీ. సింపుల్గా చాలా బాగుంది టేస్ట్ కూడా. బాస్మతి బియ్యం లేవు, నార్మల్ బియ్యంతో చేసుకోవాలి అనుకుంటే ఇలా అయితే చేసుకోండి. నేనైతే చికెన్ అయితే ఉడికించుకుంటున్నాను. ఇంకా పుదీనా అయితే బయట ఉందండి, పుదీనా కూడా కవర్లో పెట్టేసుకోవాలని చెప్పేసి వెళ్తున్నాను. ఇక్కడ పిల్లలు వచ్చి కబోర్డ్ ఎక్కుతున్నారు కదా, ఇంకా గేట్లు తగులుతాయని చెప్పేసి కబోర్డ్లు అనేవి బంద్ చేసేసాను. ఇంకా పుదీనా అయితే కవర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెడతా అండి. ఫ్రెష్గా ఒక వారం అయితే ఉంటుంది. చికెన్ అయితే 70% ఉడికిందండి. నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో అయితే వేసుకోవాలి. నేను 2 గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి వచ్చేసి 1.5 గ్లాస్ వాటర్ అయితే తీసుకోవాలి. వాటర్ వేడి చేసుకొని వేసుకోవాలండి. నార్మల్ వాటర్ వేసుకోవడం వల్ల బిర్యానీ చప్పగా వచ్చింది. ఇలా వేడి వాటర్ వేసుకోండి. చికెను రైస్ కలిసేలా కలుపుకోవాలండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకోకుండా హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి.
చికెన్లో వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత గ్రేవీ తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా వేసుకొని కసూరి మేతి 1 టేబుల్ స్పూన్ ఇలా నలుపుకొని వేసుకోవాలండి. స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది కసూరి మేతి వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇవన్నీ చికెన్లో కలిసేలా కలుపుకొని చికెన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ చికెన్ కర్రీ అయితే ఉడికిపోయిందండి. చికెన్లో వచ్చే వాటర్తోనే చికెన్ కర్రీ ఉడికిపోయింది. ఇంకా గ్రేవీ కోసం కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. అదే నార్మల్ వాటర్ ముందుగానే వేసుకోవడం వల్ల చికెన్ కర్రీ నీసు వాసన వచ్చింది. ఇప్పుడు వేసుకుంటే నీసు వాసన అనేది రాదు. బిర్యానీ అలా ఒకసారి అయితే కలుపుకోవాలండి కింద పైకి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. సరిపోతే ఈ స్టేజ్లో అయితే ఉప్పు అయితే వేసుకోండి. నాకు కొంచెం తక్కువైంది, నేనైతే కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. బాస్మతి రైస్ అయితే ఇలా అయితే కలుపుకోకండి, జస్ట్ అలా కలిపేసుకోండి, బాస్మతి రైస్ ఇరిగిపోతూ ఉంటాయి. ఇంకా బిర్యానీ అయితే సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. చూసారా, ఆయిల్ పైకి వచ్చింది. ఇంకా నేను ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. చికెన్ కర్రీ అనేది సింపుల్గా రెడీ అయిపోయింది. బిర్యానీ చికెన్ కర్రీ ఉన్నప్పుడు రైతా అయితే కంపల్సరీ కావాలి కదండి. ఇప్పుడు నేను పెరుగులోకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఆనియన్స్ అయితే వేసుకున్నాను అండి. మా పిల్లలు ఈ రెండు వేసుకుంటే ఎక్కువ ఇంట్రెస్ట్గా తినరండి, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం వేసుకున్నాను. ఇలా పెరుగులో కలిసేలాగా అన్నీ కలిపేసి ఈ రైతాలోకి క్యారెట్ తురుము, దానిమ్మ గింజలైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇలా సింపుల్గా రైతా అయితే ప్రిపేర్ చేశాను. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. రైతా కూడా రెడీ అయిపోయింది. బిర్యానీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. కొంచెం వాటర్ ఉన్నాయి, కొంచెం తడి తడిగా ఉంది అన్నప్పుడు ఏం చేయాలంటే ఈ బిర్యానీ కొంచెం అలా కలిపేసుకోవాలి. మూత పెట్టేసుకొని బౌల్ని స్టవ్ మీద నుంచి తీసేయాలండి. స్టవ్ మీద పెనం అయితే పెట్టుకోవాలి. పెనం వేడైన తర్వాత ఈ బిర్యానీ బౌల్ అయితే పెట్టేసుకోవాలండి. అలా పెట్టుకోవడం వల్ల బిర్యానీ అనేది మాడదు కింద. నార్మల్గా ఇలా పెడితే ఏంటంటే బిర్యానీ ఖచ్చితంగా మాడిద్దండి. ఇలా పెనం పెట్టి పెట్టేసుకోండి, బిర్యానీ మాడదు. చికెన్ కూడా ఉడికిపోయింది. కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుంటున్నా అండి. ఇంకా బిర్యానీ ఒక్కటే సిమ్లో పెట్టేశాను, అది ఉడుకుతా ఉంది. కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇలా చికెన్ బిర్యానీ చేసేటప్పుడు గిన్నెలు అయితే చాలా వస్తూ ఉంటాయి కదా, ఇంకా గిన్నెలు కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే కౌంటర్ టాప్ క్లీన్ చేసేసుకుంటున్నాను.
కిచెన్లో పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా ఉంది. బిర్యానీ చికెన్ చేస్తే పని అయితే చాలా ఉంటుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి బిర్యానీ చూడండి, చాలా బాగా రెడీ అయిపోయింది. సింపుల్గా అయితే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. నార్మల్ రైస్తో చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఓసారి ఇలా చేసి చూడండి. వేడికి కిచెన్లో వంట చేసేసరికి సరిపోయిందండి. నైట్ కదా, కొంచెం చల్లగానే ఉంటుంది. ఇంకా నేను బిర్యానీ చేస్తుంటే వీళ్ళు వచ్చి ఇక్కడ చూడండి ఆడుకుంటూ కూర్చున్నారు.
ये क्या हुआ? हाँ मुखाड़ा लगल जान वैसा क्या करते तीनों? है तीनों क्या करते?
డిన్నర్ రెడీ అయిపోయింది, తిందాం రండి అని చెప్తే సరే అని చెప్పేసి వాళ్ళు గేమ్ కూడా పక్కన పెట్టేశారండి. ఇంకా చేతులు అనేవి క్లీన్ చేసుకుని వచ్చేసరికి నేను అన్నీ తెచ్చి పెట్టేశాను ఇక్కడ. నా పని కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా రెస్ట్ తీసుకోవడమే. డిన్నర్ కూడా చేసేసాం కదా. ఇదే అండి ఈరోజు vlog. నా నైట్ రొటీన్ అయితే డైలీ ఇలా ఉంటుంది. ఇంకా ఈరోజు స్పెషల్గా బిర్యానీ కూడా ప్రిపేర్ చేశాను. సింపుల్గా నార్మల్ రైస్తో బిర్యానీ కూడా ప్రిపేర్ చేశాను కదా, అది కూడా మీతో అయితే షేర్ చేసుకున్నాను. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.